మే 25వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. మీనరాశి వారి జీవితంలో 4 అతిపెద్ద మార్పులు జరగబోతూ ఉన్నాయి. వీరి దశ మారబోతోంది. 10 సంవత్సరాలు తిరుగులేదు. మే 25వ తేదీ ఎంతో శక్తివంతమైనటువంటి రోజు నుండి కూడా మీనరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, వీరి దశ ఏ విధంగా మారబోతోంది, 10 సంవత్సరాల పాటు వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం మీ మీ రంగాలలో శుభ ఫలితాలు అందుకుంటారు. ఆనందప్రదమైన కాలాన్ని గడుపుతారు. బంధుమిత్రులతో చాలా సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. శివ ఆరాధన మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైన కాలాన్ని గడుపుతారు. మీ మీ రంగాల్లో చాలా గొప్ప శుభ ఫలితాలు అందుకుంటారు. బంధుమిత్రులతో కలిసి చాలా సంతోషంగా గడుపుతారు. మీ బుద్ధిబలంతో కీలకమైన సమస్యలను సులభంగా పరిష్కరించి అందరి నుండి ప్రశంసలు పొందుతారు. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. స్థానచలన సూచనలు ఉన్నాయండి. శ్రీ లక్ష్మీదేవి ఆరాధన మీకు ఎంతగానో మేలును కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మీ జీవితం అనేది మారబోతుంది. మీనరాశి వారికి ఇప్పటి వరకు కూడా వీరు ఏవైతే సమస్యలతో బాధలు పడుతూ ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా వీరికి పూర్తి విముక్తి కూడా కలగబోతుంది. ఈ రాశి జాతకులకు కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం చేత పనుల యందు ఒత్తిళ్లు, చికాకులు కూడా అధికంగా ఉండవచ్చు కనుక జాగ్రత్త వహించాలి. 6వ స్థానంలో కేతువు ప్రభావము చేత, చతుర్థ స్థానంలో బృహస్పతి ప్రభావం చేత అనుకున్న పనులు ఆలస్యమైనప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటల పనులు పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. మీ శత్రువులతో జాగ్రత్త వహించాలని సూచన. ఈ రాశి వారు నిత్యం గురుదక్షిణామూర్తిని పూజించండి. గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోవాలి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించిన వీరికి అన్ని విధాలుగా కూడా మేలే కలుగుతుంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి 10 ఏళ్ల పాటుగా వీరి జీవితంలో తిరగనేదే ఉండదు. వీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం వీరికి లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. ఆర్థిక పరంగా మీ ఆదాయం పెరుగుతుంది. కానీ కొన్ని అనూహ్యమైన ఖర్చులు కూడా కలగవచ్చు.
వృత్తిపరంగా మీరు కొన్ని సవాళ్లు ఎదుర్కొనాల్సి రావచ్చు, కానీ ప్రయత్నాలు సఫలం అవుతాయి. కుటుంబ పరంగా కొన్ని మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. బంధువర్గంలో అనుకోకుండా మంచి పెళ్లి సంబంధం కూడా కుదురుతుంది అని ఒక మనం చెప్పుకోవచ్చండి. మీ ఆరోగ్యం కొంతవరకు చాలా బాగుంటుంది. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ఈ సంవత్సరం మీ ప్రేమ జీవితంలో కొంత గందరగోళం కలగవచ్చు, కానీ మీరు భాగస్వామికి సమయం కేటాయిస్తే ఆ సంబంధం అనేది చాలా దివ్యంగా ఉంటుంది. మీనరాశి వారికి ఏలినాటి శని ఉంది కాబట్టి మీరు మరింత జాగ్రత్త పడాలి. పనులు యందు ఒత్తిడి, చికాకులు అధికంగా ఉండవచ్చు. ఆరోగ్యపరమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే లక్ష్మీనారాయణ్ణి ఆరాధించండి. ధూపదీప నైవేద్యాలను సమర్పించండి. దాన ధర్మాలు చేయండి. పేదలకు సహాయం అందించండి. ప్రతిరోజు గురుమంత్రాన్ని జపించండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, అసలు మీనరాశి వారి పూర్తి జీవితం గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు, దాచుకోరు కూడా. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్నటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మారబోతోంది. అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కోరుకున్న జీవితాన్ని అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వారు ఇట్టే పరిష్కరించుకుంటారు. కానీ ఈ రాశి వారి స్వభావం ఏమిటి అంటే కొంచెం భయపడేటటువంటి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరికి ఎవరైనా సరే ఏ విషయంలో అయినా సరే తోడు ఉండాలి. ఎందుకంటే వీరు ఏ పని చేపట్టినా సరే కొంత గందరగోళంగా వీరు ఫీల్ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయండి. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారైతే మీనరాశికి చెందుతారు. ఈ రాశి సరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని ఈ రాశిని పిలుస్తారు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారి లక్షణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు స్వసిద్ధంగా చాలా మంచివారు. వీరు ఏ విషయాన్ని రహస్యంగా దాచుకోరు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం కూడా వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రం ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులు కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను సమర్థవంతంగా నిర్వహించరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలైతే వీరి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్సును కలిగి ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది.
వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు ఈ రాశి వారిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు జరగబోతున్నాయి. వీరు కొన్ని పరిహారాలు కూడా చేపట్టాల్సి ఉంటుంది. ఈ మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులు ప్రోత్సహించడం చేత వీరి సమయాన్ని కూడా వృధా చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి అధిపతి గురువు కావున వీరు కనకపుష్యరాగాన్ని ధరించాలి. కనకపుష్యరాగాన్ని బంగారంలో చూపుడు వేలుకు ధరించాలి. ఉత్తరభద్ర నక్షత్రానికి అధిపతి శని కావున నీలం ధరిస్తే మంచిది. ధరించే ముందు మీ జాతకాన్ని ఒక జ్యోతిష్యుడికి చూపించుకుని ఆయన సలహా మేరకు ధరిస్తే మంచిది. రత్నాన్ని వెండిలో మధ్య వెలుగు ధరించాలి. రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు కావున జాతిపచ్చ ధరిస్తే మంచిది. జాతిపచ్చని బంగారంలో చిటికెన వేలుకు ధరించాలి. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం చేత శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్ష ధరించాలి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు అయితే మీరు పొందుతారు. చూసారు కదా, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీనరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.